Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: సొదొమ గొమొర్రా పట్టణాలను యెహోవా దేవుడు నాశనం చేయకముందు అవి ఎలా ఉండేవి? ఆప్షన్ ఏ ఒలీవల తోటవలే, ఆప్షన్ బి యెహోవా తోటవలే, ఆప్షన్ సి అంజూర తోటవలే, ఆప్షన్ డి ద్రాక్ష తోటవలే. సరి అయిన జవాబు యెహోవా సొదొమ గొమొర్రా అను పట్టణములను నాశనము చేయక మునుపు సోయరుకు వచ్చు వరకు అదంతయు యెహోవా తోటవలెను ఐగుప్తు దేశము వలెను నీళ్లు పారు దేశమై ఉండెను. ఇది ఆదికాండము 13వ అధ్యాయము 10వ వచనమందు వ్రాయబడి ఉన్నది.
అడుగుడి మీకియ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనం. Have a nice day.